పేరును, సర్నేమ్, ఇంటి పేరును ఒక్కసారి తలుచుకోండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలైతే మీ భర్త పేరుని, పిల్లలైతే మీ నాన్నగారి పేరును, మగవాళ్ళైతే మీ పేరునే ఒక్కసారి తలుచుకోండి. నామధేయస్య, ధర్మపత్ని భార్య పేరు, పిల్లలైతే మీ అమ్మగారి పేరును తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ పిల్లలను తలుచుకోండి ఒక్కసారి, సంతానాన్ని. తత్కుమారస్య కుమార్యాః, మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానా సంకల్లో పట్టుకోమన్నాను, ఎందుకో అర్థమైందా? భగవంతుడికి ఇక్ష్వాకుల వంశము గోత్రము, పెళ్లికుల గోత్రము, శనిషెట్ల గోత్రము, ఏమండి అమ్మవారి గోత్రాలు చాలా ఉన్నాయి కదా. వం ఆ గోత్రాల వృక్షాన్ని చూస్తే అర్థమవుతుంది ఎంత అదృష్టవంతులు వీళ్ళు. అమ్మవారి సేవలో ఉంటారు, ఎప్పుడు ధర్మ కార్యక్రమాలు చేస్తారు. గోమఠాలను నిర్మించినటువంటి కోమటులు, వైశ్యులు, ఎంతో ధార్మిక కార్యక్రమాలు, ఎక్కడ దేవస్థానానికి వెళ్ళినా మొట్టమొదట దాతలుగా ఉంటారు వీళ్ళు. ఇలాంటి గోత్రం ఎంతమందికి ఉందో, మీ గోత్రమే ఎంతమందికి ఉందో, మీ పేరే ఎంతమందికి ఉందో, మరి మీలాగే ఎంతమందికి ఎంతమంది ఉన్నారు ఉండొచ్చు కదండి. మనిషిని పోలు మనిషి, మనిషికి ఉన్న పేరు మరి ఎవరికి ఇవ్వాలి కళ్యాణ ఫలితం అంతా? కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కడికన్నా తప్పకౌంట్లో పడచ్చు కదా. అందుకని భగవంతుడు ఏం చేశాడంటే ఎన్ని రూపాలు, ఎన్ని పేర్లు, ఎన్ని ఒకటి ఉన్నా ఒకటి మాత్రం.